హలో అండి, హాయ్ అండి, welcome to Sushmitha Vlogs అండి. మేము వినాయకుని పూజ లాస్ట్ రోజు చేపించుకొని మరునాడు వినాయకుని లడ్డు తీసుకున్నామండి. ఆ స్వామి ఆశీర్వాదం మాకు లభించింది. ఈసారి మా బాబు తలపైన పెట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్ళామండి. ఆ వీడియో మీకు పెడుతున్నాను. చాలా కష్టమైందండి ఎడిటింగ్కి మాత్రం, లేట్ అయిపోయింది. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఒక లైక్ ఇచ్చుకోండి ఫస్ట్. అందరూ చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. కొత్త వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ ఒత్తుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్టు, మీ ఆదరణ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఒక లైక్ ఇచ్చుకోవాలి తప్పకుండా. వేరే వాళ్ళు మూవ్ చూస్తారండి, మూవ్ అవుతుంది వీడియో మాత్రం. Please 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 I request you all అండి. ఈసారి అయితే చాలా సంతోషంగా మేము సెలబ్రేషన్ చేసుకున్నాము. వినాయకుని ట్యాంక్ బండ్కి ఎలా పంపించాము, ఎవరెవరు డ్యాన్సులు ఆడారు, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు, మా వీధిలో అందరూ చాలా సంతోషంగా ఉన్నారండి. అసలు ఇంత సంతోషంగా ఎప్పుడు చూడలేదు నేనైతే. అందుకే మీకు మీకు ఈ వీడియో పెడుతున్నాను మరీ మరీ. నేనైతే చాలా కష్టపడ్డానండి ఎడిటింగ్కి మాత్రం. నా కష్టానికి ప ప్రతిఫలం ఉండాలని ఆ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరే అండి మా దేవుళ్ళు, వ్యూవర్స్ దేవుళ్ళు నాకైతే. ప్లీజ్ లైక్ ఇచ్చుకోవాలి తప్పకుండా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానని విసిగించుకోకండి. అందరు కూడా ఎంతో అన్యోన్యంగా ఈర్ష్య ద్వేషాలన్నీ పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారండి. చాలా మంచిగా అనిపించింది ఈసారి అయితే. ఆ వీడియో మీకు పెడుతున్నానండి, చూడండి. మీరు కూడా సెలబ్రేషన్లో మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో ఆ వీడియో చూడాలనే నేను పెడుతున్నాను. లేట్ అయిందండి, ప్లీజ్.
దా దేవుని దగ్గర పెట్టాలి. దా, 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 దా. చిన్ని గణేష్ ఇంత తక్కువకి వచ్చింది. దేవుని అదృష్టం మనకుంది.
దేవుని ఆశీర్వాదం మన దగ్గర ఉంది.
చాలు కౌశిక్ ఒక ఫోటో. ఇట్రా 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 లడ్డు పట్టుకొని ఒక ఫోటో. కౌశిక్ లడ్డు పట్టుకొని ఒక ఫోటో ప్లీజ్.
మా కొడుకు తీసుకో తీసుకో అన్నాడు.
తెపో.
స్టార్ట్.
ఇక ఈ తార్లన్నీ తీసేసుకోవాలి. చాకు తెప్పు.
స్టార్ట్.
వచ్చిందమ్మా ఆయన సపోర్ట్ వస్తుంది కదా. నాకేం కనిపిస్తలేదు అసలు. తాళ్ళు ఉన్నాయి కదా, అన్నీ తీసేద్దాం. లడ్డు డ్యామేజ్ కాకుండా తాడులు పెడతారు, మనం తీసేసుకొని తినాలి అంతే.
ఇప్పుడు లడ్డు లడ్డు తీసుకున్నాం కానీ ఫస్ట్ లడ్డు ఇట్లా పేపర్ తీసుకొని ఇట్లా పేపర్ తీసుకొని కొంచెం ఆర్తి కర్పూరం వేసుకుంటున్న చీమలు రాకుండా మనము టిజోరీలో కానీ అల్మారీలో కానీ బీరువా ఉంటుంది కదా, పైసలు దాచిపెట్టుకునే లాకరు, దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకోవాలి ఫస్ట్. పెట్టుకున్నాక నేను కవర్స్ తెప్పించిన అందరికీ కవర్లలో పెట్టి వంచుదామని. మనం ఒక్కరమే తింటే సరి కాదు కదండి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అంతే. అప్పుడు మనం బాగుంటాం. అది నా పాలసీ. లడ్డు తీసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది ఈసారి అయితే నాకు. మీ బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి అండి, లైక్ చేయండి. ఆ గణపతి ఆశీర్వాదంతోనే నాకు లడ్డు వచ్చిందని అనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం కూడా ఉండాలండి అందరిది. అందరికీ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాద ధన్యవాదాలండి. నా వీడియోస్లలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. కొత్త కొత్తగా చేస్తున్నాను వీడియోస్, తప్పు పట్టకండి.
లడ్డు అంతా ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసి కవర్లో వేసుకుంటున్నామండి. చాలా కష్టమైంది లడ్డు పీసెస్, చాలా టైం పట్టింది చెప్పాలంటే. వేస్ట్ చేయొద్దు కదండి, అందుకే అందరికీ ఇక్కడ ఫ్రెండ్స్కి అందరికీ పంపించుకొని మళ్ళీ ఇలా కవర్స్లో పెట్టి అందరికీ పంచుదామని కూర్చొని ఒక్క రోజంతా దీనికే సరిపోయిందండి నా పని అయితే. చాలా రోజుంది అనుకుంటున్నాను ఈ వీడియో మీకు షేర్ చేయాలని, కానీ కుదరలేదు. ఇప్పుడు కుదిరింది, లేట్ అయిపోయిందండి చాలా. ప్లీజ్ మీరు వాచ్ చేయాలి, వాచ్ చేసి లైక్ ఇవ్వాలి, షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. అసలు నా సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ చూడట్లేదండి, నాకు ఒక బాధాకరమైన విషయము, నాకు చాలా బాధ అనిపిస్తుంది. రిక్వెస్ట్ చేస్తున్నానండి అందరితో కూడా నేనైతే, ప్లీజ్ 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 మీ సపోర్ట్ ఇవ్వాలి, మీ సపోర్ట్ ఉండాలండి. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని కవర్లో పెట్టుకున్నానండి చూడండి. చాలా పీసెస్ అయినాయండి లడ్డు పీసెస్ అయితే. అందరికీ అందరికీ రావాలని నేను లడ్డు పీసెస్ అయితే అందరికీ పంపించేసుకొని మళ్ళా గల్లీలో మా వీధిలో ఉన్న వాళ్ళకందరికీ కవర్లో పెట్టి ప్రతి ఒక్కరికి నేనే పోయి ఇచ్చానండి.
ఇలా జరిగింది మా లడ్డూ పంపకం అయితే. ఒక రోజంతా దానికే టైం గడిచిపోయింది. ఫస్ట్ ఎవరైనా సరే మర్చిపోకుండా బీరువాలో పెట్టుకోవాలండి. తర్వాత నెక్స్ట్ దేవుడి దగ్గర పెట్టి, నేనైతే బీరువాలో పెట్టుకున్నాను. పంట పొలాలు ఉంటే కూడా పంపించానండి. Thank you అండి వాచ్ చేసినందుకు వీడియో మాత్రం. మీ ఆదర అభిమానాలు ఉండాలి కంపల్సరీ. మా ఛానల్కి నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. I request you all. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక ఇక బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.